హాయ్ ఫ్రెండ్స్ ఏకే ఛానల్కి వెల్కమ్ మొదటగా నా ఛానల్ని చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఈరోజు మా పాపకి ఒక రొటీన్గా బ్రేక్ఫాస్ట్ పెడదామని నేను డిసైడ్ అయినా ఏంటంటే ఎప్పటికి ఇడ్లీ దోశ వడ కాకుండా మామూలుగా డాక్టర్ ఏమన్నానండి కొంచెం కొంచెం డ్రై ఫ్రూట్స్ నట్స్ ఇవన్నీ అలవాటు చేయండి అని అన్నారు సరేలే మనం ఇప్పుడిప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చిన్న పిల్లలే కదా అని మంచిగా అలవాటు చేద్దాం అని మమ్మీ నా బిడ్డ అప్పుడేగా అనుకున్నా ఇది క్వశ్చన్ బ్యాంక్ తెరిచింది రో అనుకున్నా ఏమన్నదంటే మమ్మీ ప్రతిదీ మనం గ్రేప్స్ కానీ ఆపిల్ కానీ ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకుంటాం మరి ఈ డ్రై ఫ్రూట్స్ని ఎందుకు వాష్ చేయరని అడిగింది రియల్గా నాకు అప్పుడే అనిపించింది రియల్గా డ్రై ఫ్రూట్స్ని వాష్ కూడా చేస్తారా వాష్ చేయరా అని అనిపించింది కామెంట్లో డ్రై ఫ్రూట్స్ని వాష్ చేయొచ్చా చెర్రీస్ కానీ మళ్ళా ఎండు ద్రాక్ష కానీ వాష్ చేయొచ్చా మామూలుగా నేనేమన్నానంటే అది కాదు పేట కొన్ని కొన్ని సందర్భంలో మనకు ఇబ్బంది అనిపిస్తే నానబెట్టుకొని తింటాము అయితే డ్రై ఎండు ద్రాక్ష అయితే నానబెట్టుకొని తింటాం మరి క్రిస్మస్లా చెర్రీస్లో పాయసం వేసేటప్పుడు నువ్వు అవి కడిగేందుకు వేయవు అని అని దానికి నేనైతే షాక్